హాయ్ ఫ్రెండ్స్, నేను Satyam Akula. Reserve Bank of India digital rupee app అని స్టార్ట్ చేసిందన్నమాట. అంటే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకే కాదు, అన్ని బ్యాంకులకు కూడా మనకి డిజిటల్ రూపీ యాప్ స్టార్ట్ అయింది. డిజిటల్ రూపీ యాప్ ఏంటంటే మనకి మన అకౌంట్ నుంచి మనం 5 రూపీ నోట్స్ అని, 10 రూపీ నోట్స్ అని, లేదా 50 రూపీ నోట్స్ అని ఆ విధంగా లోడ్ చేసుకోవాలన్నమాట. యాప్లో లోడ్ చేసుకుని మీరు వేరే వాళ్ళకి పేమెంట్ చేయొచ్చు అన్నమాట. QR code ద్వారా కూడా పేమెంట్ చేయొచ్చు. ఈ యాప్ మొత్తం డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది మీకు. అలాగే ఫోన్పే లిమిట్ అయిపోయిన మీరు ఈ యాప్ ద్వారా కూడా వేరే వాళ్ళకి అమౌంట్ పంపించవచ్చు. అలాగే మీరు మన పర్సులో ఏ విధంగా క్యాష్ వాడతాం, మన పర్సులో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎక్కడో బయటికి వెళ్తున్నాం, మన పర్సులో మనం 5 రూపీ నోట్స్ పెట్టుకుంటాం, అలాగే 10 rupee notes, 100 rupee notes, 50 rupee notes అలా చిల్లర ఉంచుకుంటాం కదా. ఆ విధంగానే పర్స్ కింద మనకి ఈ యాప్ ఉపయోగపడుతుంది అన్నమాట. అంటే ఇందులో మనకి 5 rupee notes, 10 rupee notes, 50 rupee notes, 100 rupee notes మనం లోడ్ చేసుకోవాలన్నమాట మన అకౌంట్ నుంచి. అంటే లోడ్ చేసిన అమౌంట్ మన అకౌంట్ నుంచి కట్ అవుతుంది. అలాగే వేరే వాళ్ళకి అమౌంట్ పంపించినప్పుడు డైరెక్ట్గా వ్యాలెట్ నుంచి కట్ అవుతుంది అన్నమాట. అలాగే వ్యాలెట్లో మనకి అమౌంట్ కొంత అమౌంట్ ఉంటే కనుక ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మన అకౌంట్కి కావాలంటే మరలా మనం ఈ వ్యాలెట్ నుంచి మన అకౌంట్కి వేసుకోవచ్చు, ఏ విధమైన ఛార్జెస్ పడవన్నమాట. ఇప్పుడు మనం ప్రాక్టికల్గా Union Bank of India digital rupee యాప్ని ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలి, అలాగే వేరే వాళ్ళకి అమౌంట్ ఏ విధంగా పంపించాలి, అలాగే వ్యాలెట్ని ఏ విధంగా లోడ్ చేయాలి, అలాగే వ్యాలెట్లో ఉన్న అమౌంట్ మన బ్యాంక్ అకౌంట్కి ఏ విధంగా పంపించుకోవాలో ప్రాక్టికల్గా చూద్దాం.